పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు అని అనేవి, నీ పెయిన్స్ ఎందువల్ల వస్తూ ఉంటాయి? ఏంటి మెయిన్ రీజన్స్ ఉన్నాయి దీనికి?
ఇది వెరీ కరెక్ట్ క్వశ్చన్, because ఒకసారి మోకాలు నొప్పి స్టార్ట్ అయితే మెయిన్ జనరల్గా పాపులేషన్లో ఇది అరుగుదల స్టార్ట్ అయింది, they will think like that.
Hmm. Hmm.
But first is diagnosis. Diagnosis చాలా ఇంపార్టెంట్ ఉంది. డయాగ్నోసిస్ కోసం we have to talk to the patient, history. So ఏ మూవ్మెంట్లో నొప్పి ఉందా, ఎప్పటి నుంచి నొప్పి ఉందా, తర్వాత ఇది మోకాలకి ఎగ్జామినేషన్ చేయాలి, ఏ ప్లేస్లో ప్రాబ్లం ఉందా చూసిన తర్వాత ప్రాపర్ డయాగ్నోసిస్ యూజువలీగా జస్ట్ ఎక్స్రేలోనే చేస్తారు.
Hmm.
బట్ ఇప్పుడు రాయల్ కాలేజ్ ఆఫ్ రేడియాలజిస్ట్కి రికమెండేషన్స్ ప్రకారం అల్ట్రాసౌండ్ స్కాన్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది.
Hmm. Hmm.
ఓకే, ఇప్పుడు చూడండి, ఇది ఎక్స్రే ఉంది.
Hmm. Hmm.
ఎక్స్రేలో ఏం తెలుస్తుందా మీకు? Only bones.
అవును.
బోన్స్ తర్వాత గుజ్జు అరిగింది, ఎంత అరిగింది ఇది క్లారిటీ లేదు.
Hmm.
ఎక్స్ట్రా బోన్ గ్రోత్ ఉంటే తెలుస్తుంది, ఫ్రాక్చర్ ఉంటే తెలుస్తుంది. కానీ మోకాలు చాలా స్ట్రక్చర్స్ ఉన్నాయి. రెండు మోకాలు, రెండు బోన్స్ మధ్య గుజ్జు ఉంటుంది, సిక్స్ సెవెన్ లిగమెంట్స్ ఉన్నాయి, బర్సా ఉంది, సాఫ్ట్ టిష్యూస్ ఉంది. So every structure can be a pain generator, not only cartilage, not only అరుగుదల వల్ల ఈ నొప్పి స్టార్ట్ అవుతుంది ఇది కాదు.
Hmm. Hmm. Hmm.